విజయనగరం జిల్లా ఏజెన్సీలోనూ వైరల్ ఫీవర్స్ వణికిస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా పట్టణాలు, పల్లెలు అనే తేడా లేకుండా వ్యాధులు విజృంభిస్తున్నాయి. వరుసగా కురుస్తున్న వర్షాలతో నేలంతా చిత్తడిగా మారి పారిశుద్ధ్య సమస్య తలెత్తుతోంది. రోజు రోజుకు పెరుగుతున్న జ్వరాలను అదుపు చేయడం వైద్యులకు కష్టంగా మారింది. రోగులతో ఆసుపత్రులన్నీ కిటకిటలాడుతున్నాయి.
ఉమ్మడి విజయనగరం జిల్లాలో విషజ్వరాలు విరుచుకుపడుతున్నాయి. పల్లె పట్నమన్న తేడా లేకుండా జిల్లావాసులంతా ఆందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో ఈ పరిస్థితి మరీ దయనీయంగా ఉంది. సాలూరు, పాచిపెంట, మక్కువతో పాటు గుమ్మలక్ష్మీపురం, కొమరాడ, గరుగుబిల్లి మండలాల్లో జ్వరాలు ప్రబలుతున్నాయి. కొండ ప్రాంతం కావడంతో పారిశుధ్య సమస్య తీవ్రంగా ఉంటోంది. వర్షాల కారణంగా దోమలు స్వైరవిహారం చేస్తున్నాయి. జిల్లాలో మలేరియా, టైఫాయిడ్తో పాటు ఇప్పుడు డెంగీ కూడా వ్యాపిస్తోంది. గ్రామంలోని కాలువల్లో మురుగు పేరుకుపోతోంది. రోడ్లన్నీ చిత్తడిగా మారుతున్నాయి. దుర్వాసనతో స్థానికులు నానా అవస్థలు పడుతున్నారు. మురుగు వల్ల దోమల సంతతి విపరీతంగా పెరిగిపోతోంది. ఫలితంగా ఏజెన్సీ వాసులు నరకం అనుభవిస్తున్నారు. ఆసుపత్రుల్లో బెడ్స్ కూడా దొరక్క నానా ఇబ్బందులు పడుతున్నారు. గత 10 రోజుల్లో జియ్యమ్మ వలస మండలం బట్టలభద్రలో డెంగీ కారణంగా ముగ్గురు మృత్యువాత పడ్డారు. వారిలో ఒకే కుటుంబానికి చెందిన తల్లి కూతురు మృతి చెందడం అందరినీ కలిచివేసింది. జ్వరాల్ని అదుపు చేసేందుకు గ్రామాల్లో పలు రకాల పారిశుద్ధ్య పనుల్ని చేపట్టినా జ్వరాలు మాత్రం అదుపులోకి రావడం లేదు. గ్రామాల్లో ప్రత్యేక వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తున్నా జ్వరాలు అదుపు చేయలేకపోతున్నారు. సాధారణ జ్వరం అనుకొని కొంతమంది ఇంట్లోనే వైద్య సేవలు పొందడం వల్ల కొద్ది గంటల్లోనే జ్వరం తీవ్రత పెరిగి ఆరోగ్యం విషమిస్తోంది. జ్వరాల కారణంగా పట్టణాల బాట పడుతున్నారు రోగులు. మెరుగైన వైద్యం కోసం కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్తే వేలల్లో బిల్లులేస్తున్నారనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అక్కడ కూడా రోగుల తాకిడి పెరిగిపోవడంతో మౌలిక వసతులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు ప్రభుత్వ ఆసుపత్రులు రోగులతో నిండిపోతున్నాయి.
పార్వతీపురం మన్యం జిల్లా నుంచి మా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఒకటే డిస్ట్రిక్ట్ హాస్పిటల్గా ఉంది. ఇక్కడ అన్ని రకాల వైద్య సేవలు 24 గంటలు అందుబాటులో ఉంటున్నాయి. సో దీనివల్ల కొంచెం ఫీవర్ కేసెస్ చాలా ఈ మధ్య కాలంలో వచ్చిన సీజనల్ వ్యాధుల వల్ల, వర్షాల వల్ల ఫీవర్ కేసెస్ చాలా ఎక్కువగా నమోదవుతూ ఉన్నాయి. రోజు ఓపీ అయితే 200 నుంచి 300 వరకు ఫీవర్ కేసెస్ వస్తున్నాయి. కాకపోతే అందులో అడ్మిషన్ అవసరమైనవి 50 నుంచి 60 వరకు కేసెస్ ఉంటున్నాయి. వీటిలో మలేరియా పాజిటివ్స్ ఒక 10 నుంచి 15 వరకు ఉంటున్నాయి. డెంగ్యూ పాజిటివ్స్ కూడా ఈ మధ్యకాలంలో నమోదవుతున్నాయి. రోజు 1-2 కేసెస్ నమోదవుతున్నాయి.
సాధారణంగా జ్వరం 2-3 రోజుల్లో చికిత్స తీసుకున్నా తీసుకోకపోయినా తగ్గిపోతుందని, కాకపోతే రోగులు ఆ తర్వాత సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల నీరసించి ప్లేట్లెట్ల సంఖ్య పడిపోతుందని, దీనిపై రోగులు అవగాహన పెంచుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.
అంటే తీవ్రమైన జ్వరం వచ్చి తగ్గిపోతుంది అందరికీ. వైరల్ ఫీవర్ అనేది మినిమం 3 to 4 డేస్లో ఫీవర్ తగ్గిపోతుంది, ట్యాబ్లెట్ వేసుకున్నా వేసుకోకపోయినా. బట్ ఆహారం తీసుకోకపోవడం కానీ లేదా ద్రవాలు తీసుకోకపోవడం వల్ల కానీ ప్లేట్లెట్స్ తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఆ తర్వాత వచ్చే నీరసానికి పేషెంట్స్ ఎక్కువ ఇబ్బంది గురవుతున్నారు. సో ప్రజల్లో అవగాహన కలిగించాలి అని నేను కోరుకుంటూ ఉన్నాను.
అసలే వర్షాకాలం, అందున ఏజెన్సీ ప్రాంతం, రవాణా సౌకర్యాలు అంతంత మాత్రమే. ఇలాంటి చోట్ల ప్రత్యేక వైద్య శిబిరాల్ని నిర్వహించి గిరిజనం ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే అని జిల్లావాసులు వేడుకుంటున్నారు.